ఒక చిన్న టీజర్తోనే పెద్ద రచ్చ చేసిందనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని చూసిన వారందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అయితే పెద్ది మూవీ గ్లిమ్స్ తో టాలీవుడ్ ని ఒక ఊపు అయితే ఊపేసింది అనమాట. అసలు బుచ్చిబాబు గారికి హ్యాట్సాప్ చెప్పాలి. తన మైండ్ లో ప్రతి ఒక్క థాట్ సినిమాని హై లెవెల్ కి తీసుకెళ్లాలనే ఉంటుందన్నమాట. అసలు బుచ్చిబాబు గారి గ్లిమ్స్ ని వాయిదా వేసింది ఎందుకు అనుకున్నా, కానీ తన మాస్టర్ మైండ్ తో గట్టి షాట్ అయితే కొట్టేశారు. సో అదేంటంటే మంచి ఐపీఎల్ సీజన్ లో పెద్ది గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ మూవీ కూడా క్రికెట్ కి రిలేటెడ్ గా అయితే ఉంటుంది. అయితే గ్లిమ్స్ లో లాస్ట్ షాట్ మాత్రం అరాచకం అంతే. అయితే మూవీలో ఓన్లీ క్రికెట్ మాత్రమే కాదు, కుస్తీ కూడా ఉండబోతుంది. అయితే మూవీలో రామ్ చరణ్ అన్న బాడీ లాంగ్వేజ్ కానీ ఫైట్ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. అయితే దీంట్లో క్రికెట్ గేమ్ ని ఒక ఎమోషనల్ లో చూపించబోతున్నారు. సో అయితే ఇంకా ఏడాది టైం ఉందన్నమాట ఈ మూవీ రావడానికి. కానీ అంత టైం ఉండగా ఈ లెవెల్లో హైప్ ఉండటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అయితే వ్యూస్ పరంగా చూసుకుంటే అన్ని మూవీస్ ని పడగొట్టి ఫస్ట్ ప్లేస్ లో అయితే నిలిచిందనమాట 24 అవర్స్ లో. సో సెకండ్ హాఫ్ లో ఇంకో ట్విస్ట్ అయితే ఉండబోతుందంట, కానీ ఇది ఒక సర్ప్రైజ్ అంట. రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ కు షాక్ ఇవ్వడం కోసం సైలెన్స్ లో అయితే పెట్టారు. త్వరలో అయితే రాబోతుంది అనమాట. ఈ ట్విస్ట్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద అయితే కామెంట్ రాయండి.